నమస్తే, welcome to journalist page. Friends, గత వీడియోలో జనగామ జిల్లాలో ఉన్నటువంటి జఫర్ ఘడ్ కోటలోని ఒక భాగాన్ని అయితే చూపించడం జరిగింది. ఈ వీడియోలో కూడా రెండో కొండ పైన ఉన్నటువంటి మరొక కోటను చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ముందుగా ఈ వీడియో వాళ్ళు చూసే వాళ్ళు అయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ కొడితే ఈ వీడియో మరింత మందికి కనిపిస్తూ ఉంటుంది యూట్యూబ్లో. దానివల్ల ఎక్కువ మంది ఈ సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు. ప్లీజ్ లైక్ కొట్టండి. లైక్ కొడితే నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. సరే, ఇక విషయానికి వస్తే గత వీడియోలో ఒక కొండ పైన ఈ నవాబుల సుబేదార్ అయినటువంటి ఈ జఫారుద్దీన్ దౌలా కోటను కట్టి అక్కడ ఎవరో నివాస నివాసం ఉన్నట్టయితే మనకు గత వీడియోలో చూపించడం జరిగింది. దానికి ఎదురుగానే ఈ జఫర్గఢ్, పూర్వం వేల్పుకొండ అనే పిలుస్తారు ఈ ప్రాంతాన్ని. ఈ జఫర్గఢ్ మరొక కొండ పైన ఒక పెద్దగా కోట ఉంది. ఇక దానికి సంబంధించినటువంటి ఇగో ఎంట్రన్స్ పాయింట్ మాత్రం ఇదే. ఆ పూర్వం ఇక్కడనే ఇదే ఎంట్రన్స్ పాయింట్, ఇక్కడ నుంచే కొండపైకి అయితే వచ్చి రావడం అనేది జరిగేది. అయితే ఈ కాలక్రమంలో ఆ మెట్లు, ఆ గోడలు అక్కడక్కడ కూలిపోవడం వల్ల ఈ ఈ గతంలో ఉన్నటువంటి దారి నుంచి పైకి పోవడం కొంచెం కష్టంగా ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ కొండ పైన ఎలుగుబంట్లు, గుడ్డెలుగులు ఉండే అవకాశం ఉందని అయితే హెచ్చరిక బోర్డులు అయితే పెట్టిల్లు. దాంతోపాటు గుట్ట పైన ఒక పెద్ద చెరువులాగా, పెద్ద పూల్ లాగా అయితే వాటర్ ఉండే ఒక ప్లేస్ అయితే ఉందట. దాంతోపాటు ఈ కొండ పైన ఈ కోటతో పాటు ఒక పెద్ద చెరువు, చెరువులాగా ఒక పూలు, ఒక కొలంలాగా పెద్దది, ఎక్కువ వాటర్ ఉన్నటువంటి ఒక ప్రదేశం అయితే ఉందట. అక్కడ వాటర్లో మాత్రం దిగొద్దు, చాలా డేంజర్ అని కూడా ఇక్కడ స్థానికులు అయితే చెప్పిర్రు. మొత్తానికి అయితే అటు గుడ్డెలుగులు ఉన్నాయి, పైన వాటర్ ఉంది. సాహసోపేతమైనటువంటి ఆ మెట్లు ఎక్కడం, ఆ గుట్ట ఎక్కడం అనేది మా ముందున్న సవాలు. చూద్దాము ఎట్లుంటుందో పరిస్థితి. మొత్తానికి అయితే ఈ కోట మొత్తం రెండో భాగం చూపించే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము. లోపలికి పోదాం ఫ్రెండ్స్. గత వీడియోలో చూపించిన కోట కంటే ఇది కొంచెము బందోబస్తుగా ఉన్నది. చాలా అందంగా కూడా కట్టిల్లు దీన్ని. చూద్దాము. ఇగో ఇది ఈ కోట ఎంట్రన్స్ అన్నమాట. ఇది పైన గుట్ట మీద పోవడానికి ఎంట్రన్స్ అప్పుడు ఇట్లా కట్టిర్రు. అయితే ఈ మధ్య కాలంలో ఈ ఈ కట్టడం అనేది ఈ గోడలు ఖరాబ్ కాకుండా ఉండేది, కొన్ని ప్యాచ్లు వేసినట్టయితే కనబడుతుంది. ఇది అప్పుడు కట్టింది ఇది. కాకపోతే అక్కడక్కడ కొంత కింద పోల్స్ ఈ అక్కడ ఇరిగిపోకుండా ఉండడానికి కొంచెము రిపేర్లు చేసినట్టయితే కనబడుతుంది. అప్పుడు వేసిల్లు ఈ బండలన్నీ. ఇది ఏంటిదో అదే కొన్ని ప్యాచ్లు వేసిర్రు, ఈ వర్క్ వేసిళ్ళు అనమాట. అప్పుడు ఈ మాల్ కలిపి ఈడ పెట్టిల్లు.
ఇక్కడ పెద్ద ఫిరంగి ఉంది. ఆగస్టు ఫిఫ్టీన్త్న జనవరి ట్వంటీ సిక్స్న ఇక్కడ జెండా ఆవిష్కరణ జరుగుతుంది. అక్కడ జరిగినట్టే ఇక్కడ కూడా జరుగుతుంది. ఇక్కడ ఫిరంగులు బాగున్నాయి. అక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి, ఇగో ఇక్కడ ఒకటి. ఇది ఎప్పుడు కట్టిల్లు? ఇది తర్వాత కాలంలో కట్టిల్లు. ఇది దీన్ని మంచి అందంగా చేసిల్లు అన్నట్టు దీన్ని. ఇది ఈ మధ్య కాలంలో ఒక టూరిస్ట్ ప్లేస్గా అట్రాక్షన్ అంటే ఆకర్షించే విధంగా ఇది ఇలాంటి కొంచెం దీన్ని ఏమంటారు, గ్లాబ్ లాంటి పనులు చేసిర్రు అనమాట. ఇదంతా కాకపోతే చాలా సంవత్సరాలు అవుతుంది. ఇక కొంతమంది తీట పోరగాళ్ళు ఉంటారు కదా, ఇక వాళ్ళ పేరు రాసుకుర్రు, అంత ఆగమాగం చేసిర్రు ఈ కట్టడాలను కూడా. ఏదైనా కట్టినా ఏది కట్టినా సరే కానీ దాని నిర్వహణ కాపాడుతూ ఉంటేనే అది ఉంటుంది, లేకపోతే ఇట్లా ఖరాబ్ అవుతుంది. ఈ పిచ్చిగాడులో మొత్తం పేరు రాసి అంతా గలీజ్ గలీజ్ చేసారు. మంచి అందమైన ప్లేస్, మంచి టూరిస్ట్ ప్లేస్ కాగా ఆడ మార్చిలు కానీ దాన్ని అంతా ఆగమాగం చేసిర్రు. ఇక పైకి పోదాం. పైన చాలా దూరం ఉన్నది, పైనే దాదాపు కిలోమీటర్ ఉంటట్టుంది పైన జస్ట్ నడవడానికి. ఇక అది ఎక్కాలి అంటే ఎట్లా ఉంటుందో చూద్దాము. పైన గుడ్డేలుగులు ఉంటాయట చెప్పిర్రు, ఆడ హెచ్చరిక బోర్డు అవుతుంది. ఏ ఎట్లుంటుందో పైన సిచ్యువేషన్ తెలియదు. మా ప్రయత్నం అయితే మేము చేస్తాము. కట్టె పట్టుకోవాలా అల్లుడు, కట్టెలు పట్టుకోవాలి. కట్టెలు పట్టుకుంది కాదు ముచ్చట. ఇగో ఇట్లా ఉంది, ఇట్లా ఇట్లా ఉంది, ఇట్లా ఓని ఇట్లా అట్లా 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 ఉంది. అంటే తొవ్వ మెట్లు ఇట్లా ఉండే అన్నమాట. ఇది దారి, ఈ దారి మీదకి వెళ్ళి ఆ గోడ కట్టి ఆ గోడే దారి, ఆ దారి మీదకి వెళ్ళి అటు మెట్లు ఉండే అనమాట. మనం అటు పోదాము. ఇక్కడ ఎక్కడ రాకపోతే వేరే దిక్కు నుంచి పోయే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. అక్కడి నుంచి అయితే కొంచెము మెట్లు గిట్లా కొంచెము ఎక్కరాకుండా ఉంది, అందుకే ఇట్లుంచి పైకి ఎక్కే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ రామాలయం ఉంది, ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఇక్కడ నుంచి కొంచెం ఈజీగా ఉంది. అక్కడ కొన్ని మెట్లు ఉన్నాయి. పైకి పోయిన తర్వాత కూడా కొంచెం మెట్లు పైకి వెళ్ళడానికి కొంచెం వీలు ఉంటుందట. పోదాం ఇట్లా. అంటే పైన ఉన్నాయి, కింద ఉన్నాయి? అవునా? ఈ మధ్య ఎవరు ఎక్కలేదు అక్కడ పైకి?
ఇప్పుడు చెట్లు ఉన్నాయి డౌన్లో, ఈ మధ్యలో ఉంటుంది అది.
ఆ, ఆ.
ఇటు ఈ లొద్దు అయింది, ఇటు ఈ లొద్దు అయింది.
అదే లుద్దిలు ఉంటాయి నీడకు.
తిరిగింది అటు ఇవాళ అంటే.
ఆహా. పైన ఏమేమి ఉంటాయి?
అయినా నరసింహస్వామి గుడి ఉంటుంది, అక్కయ్య గుడి ఉంటుంది, మన గుడి ఉంటుంది, గుండం ఉంటుంది, చాలా ఉంటుంది. కానీ ఇప్పుడు పోలే మీరు.
అది ఎక్కినాం మొన్న. మొన్న ఆ గు- కొండ ఎక్కి అది దాని మీద తీసినాం స్టోరీ, పైకి ఎక్కినాం.
గుడి తా- గుడి కూడా తాళం వేసి ఉంటుంది. ఇప్పుడు అయ్యగారు వస్తే అయ్యగారు భయపడిపోతుంది.
ఆహా.
ఏం చేస్తారు?
ఇది ఇదే హిస్టారికల్ ప్లేసెస్ చూపిస్తూ ఉంటాయి ఎక్కువ.
ఆ.
అది లాస్ట్ టూ డేస్ బ్యాక్ ఆ కొండ ఎక్కి చూపించినాము. ఈ కొండ మీద కోట ఉంది కదా అని ఇటు వచ్చితే
మరి గుడ్డెలు ఉన్నాయి పైన, మరి ఎలుగుబంట్లు ఉన్నాయి.
ఆ, అదే రిస్కీ అని ఆలోచిస్తాం.
రిస్కే అది. ఎలుగుబంట్లు మరి అవి ఉన్నాయో అవి కలిసిన అనుకో వాటిని షూట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఒక్క ఇద్దరు పోతే నడవదు.
అంతేనా?
ఆ, చెట్లు ఉంటే మళ్ళీ ఆగం, మళ్ళీ పుసుకున బయటకు వెళ్ళినాయి అనుకో, ఇక మీరు ఎక్కడ ఉరుకుతారో ఏం చేస్తారో ఇబ్బంది ఉంటుంది.
ఉమ్.
కాకపోతే ఇక్కడ ఈ మెట్ల వరకు ఇక్కడ పోయి తీసుకోండి రాని, కానీ మొత్తం పైకి అయితే పోకండి.
ఈ కొండ వరకు పోయేస్తుంది, ఈ చిన్న కొండ ఉంది కదా.
ఇక్కడ వరకే మెట్లు దాటి అటు పైకి పోకండి. ఇక
ఆ.
ఈ దానిలో చెట్లు దాని కూడా పోతుంది, మెట్టు కిక్కే ఉంది.
ఉమ్, ఉమ్, ఆ.
ఈ ఇక్కడ వరకు ఇక్కడ వరకు తీసుకుంటే తీసుకోండి. అక్కడ కోటలు అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా తీసుకోండి, కానీ ఆ పైకి మాత్రం పోకండి.
సరే.
ఇప్పుడు నిమిషం పోదు.
ఓకే ఓకే. ఇక్కడ మనకు లోకల్గా వాళ్ళ హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు టైం అయిపోయింది. మెట్లు ఆడుకుంటే అగో అక్కడ చదువుతలేదా, స్ట్రైట్ కనపడతాయి కదా మెట్లు.
ఉమ్, అదే ఇది.
ఆడికి ఆడిపోతే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇట్లా వంటాయి అని భయానికి అటు పోరు ఎవరు.
ఉమ్మ్.
ఉమ్. ఆ పెద్ద పెద్ద గుండ్లు ఉన్నాయి కదా.
అదే అదే. ఉమ్.
లాస్ట్కు ఈ మామిడి చెట్టు దాకా ఇట్లా పడి వదిలి పడి ఇక్కడ దాకా వచ్చిపోయింది అంటారు. అదే భయం.
వస్తూనే ఉంటుంది అది, దాని మీద కొరకు తిరుగుతూనే ఉంటుంది అది.
ఆ మెట్ల దాకా తిరుగుతారు.
ఓకే ఫ్రెండ్స్, ఈ గుట్ట మీద గుడ్డేలుగులు బాగుంటాయంట, చాలా డేంజర్ అట. సాయంత్రం అయిందంటే ఈ చుట్టుపక్కల ఈ గుట్ట కింద ఉన్న ఇళ్ళందరూ తలుపులు వేసుకుంటారు, లోపల ఉండిపోతారు, తాళాలు కూడా వేసుకుంటారట. అయితే ఆ టైంలో సాయంత్రం కాగానే గుడ్డేలు ప- కొండపై నుంచి కిందికి వచ్చి ఆ వాళ్ళ హౌస్లలో వాటర్ తాగి ఇంకేమైనా తిని పదార్థాలు దొరికితే తినిపోతాయట.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ గంట ముందే ఇక్కడ ఈ ఆలయంలో ఉన్న పూజారికి ఆ పైన గుడ్డేలుగు కనిపించిందంట. ఆ గుడ్డేలుగులు ఉన్న కారణంగా అక్కడ పైన నరసింహస్వామి టెంపుల్ ఉంటుందట. అక్కడ ఓట్లేరని కూడా ఇక్కడ పూజారి అయితే చెప్తున్నారు. ఆ భయంతో పైకి పోకుండా పూజలు చేయకుండా చేస్తున్నారు. ఒకవేళ ఏదైనా ప్రత్యేక ముహూర్తాలు టైం అలాంటి పర్వదినాల టైంలో ఒక పది ఇరవై మంది పోయి అక్కడికి పోయి పూజలు చేసి వస్తారట. ఎందుకంటే గుడ్డేలు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి ఆ భయానికి ఎక్కువ పోట్లేరట. ఈ మధ్య కూడా ఎవరు ఎక్కట్లేరట. ఎక్కడానికి వస్తే మాత్రం ఒక్కరిద్దరు కాదు, కనీసం ఒక నలుగురు ఐదుగురు పోతేనే అవి జనాలు చూసి ఏమన్నా పైన గుడ్డెలు లాంటివి ఉంటే కూడా భయపడితే దగ్గర రావని చెప్తున్నారు. పొద్దుగూకితే ఇదంతా ఈ చుట్టుపక్కల ఈ గుట్ట కింద ఉన్న ఇల్లంతా తాళాలు వేసుకుని లోపలనే ఉంటారట. సరే, ఏదైనా సరే మనకు ఒక ప్రయత్నం అయితే చేద్దాము. నరసింహస్వామి మొక్కి చూద్దాము రండి. ఇగో కొబ్బరికాయ కూడా తెచ్చుకున్నా, కొబ్బరికాయ కూడా తెచ్చిన, చూద్దాము. ఇలా నీళ్ళు ఉన్నాయి. అల్లుడు అది కనబడ్డదంటే నాకంటే ముందు నువ్వు పరిగెత్తాలి. ఓకే, జాగ్రత్త ఉండు, నాకు నువ్వు ముఖ్యము. మనం గుడ్డేలు దగ్గరికి దానికి ఒక మెంటాలిటీ ఉంటుంది. ఈ గుడ్డేలుగులు ఎలుగుబంట్లు వాళ్ళకు వాటికి ఒక మెంటాలిటీ ఉంటుంది. ఏంటంటే నాకు తెలిసినంత వరకు అంటే పిల్లలు ఉన్న టైంలో వాటి దగ్గరగా పోవద్దు. ఫ్రెండ్స్, ఈ కొండలు చాలా, ఈ జఫర్గఢ్ కొండలు చాలా హైట్ ఉన్నాయి. ఇక్కడ కొత్తగా కొత్తగా ఏం కాదు, ఈ ఎలుగుబంట్లు ఈ గుడ్డెలుగుల భయం ఎక్కువ ఉన్నది. ఇక్కడ కొండ మీద గుడ్డెలుగులు ఉంటాయట, ఎక్కువ ఉన్నాయట. సాయంత్రం అయితే ఈ కొండ కింద జనాలు అందరూ బయటికి వెళ్ళరట. ఫారెస్ట్ అధికారులు హెచ్చరిక బోర్డులు కూడా పెట్టిళ్ళు. కొండ దిగి ఆ ఇళ్ళల్లో తిరుక్కుంటా ఏమైనా దొరికితే తినుకుంటూ ఆ హౌజులలో ఉన్న నీళ్ళని తాగుకుంటూ సంచరించి మళ్ళీ తెల్లారిసరికి మళ్ళీ గుట్టెక్కుతాయట.
ఇదొక నీటి బొంద ఫ్రెండ్స్. ఆ కొండ మీద డైరెక్ట్ డైరెక్ట్గా డేర్ అండ్ డాష్ ఎక్కినాం, కానీ ఈ కొండ మీద అటు ఎక్కలేకపోతున్నాం. ఎందుకంటే గుడ్డేలుగులు ఉంటాయి, దగ్గరికి వచ్చేదాకా అటాక్ చేస్తాయి అవి. అందుకే కొంచెం ఆచి తూచి చూసుకుంటూ అడిగేయాల్సి వస్తుంది. ఓకే, ఇక్కడ వరకు అయితే ఏం లేవు. చూసిల్లా, ఇది ఇది కోట గోడ. కోట గోడ పైన కోట ఉంది. పైన కోటకు ఎక్కడానికి కట్టినటువంటి ఆ మెట్లతో కూడిన గోడ అది. కాకపోతే చాలా వరకు మెట్లు డ్యామేజ్ అయిపోయినాయి. అంతా అది ఆ గోడ ఇటు సైడ్ ఉన్న అవి మెట్లు అన్నమాట. దారి ఇది దారి అన్నమాట. ఆ కోటకు ఆ పైకి వెళ్ళడానికి ఆ దారి, ఈ దారి గోడ అన్నట్టు. సరే పోదాం, పైకి పోదాం అనుకున్నా ఇక, ఎందుకంటే మనం టార్గెట్ రీచ్ కావాలి, అట్లీస్ట్ పైకి ఎక్కాలనేది మా టార్గెట్. పెద్దగడ్డ తీసుకున్నా. ఇక్కడ యారో మార్క్ పెట్టిల్లు. ఇక్కడ యారో మార్క్ మరి ఇట్లా పోవాలన్నా ఇట్లా పోవాలన్నా నాకు అర్థం కావట్లేదు. ఇట్లా తొవ్వ మనుషులు నడిచిన తొవ్వ లెక్క ఇట్లా అయితే ఉన్నది. ఇట్లా పోదాము, భయపడకు, ఏం లేదు. ఇక ఈ గోడ దారి, గోడ దారి మీదకి వెళ్ళి పోదామని అనుకుంటానా. ఇది గోడ దారి ఇది. ఆహా, ఇక్కడ కూడా ఫిరంగులు ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, పెద్ద పెద్ద ఫిరంగులు ఉన్నాయి. మొత్తానికైతే జఫారుద్దీన్ దౌలా తోపే అనిపించుకున్నాడు. తోపు లెక్క కట్టిడు కోట. చూసిర్రా? ఇక్క ఆహా తోపు, జఫారుద్దీన్ దౌలా తోపు. ఇంత బందోబస్తు కోట కట్టించిండు అంటే ఎవరి సపోర్ట్ లేకుండా ఒక్కడంటే స్థానికుల సపోర్ట్ ఉంది. జఫారుద్దీన్ దౌలాకు స్థానికుల సపోర్ట్ ఫుల్గా ఉంది, ఫుల్గా ఉంది కాబట్టి ఇంత భారీ కోటను ఎన్ని సంవత్సరాలు కట్టించిండో కానీ ఫిరంగులు కూడా తెప్పించిండు. చూడు ఇక్కడ ఈ ఫిరంగులు మంచి చాలా ఉన్నాయి. ఇవి ఈ జఫర్గఢ్ కోట మీద కొన్ని వందలు ఉన్నట్టున్నాయి ఫిరంగులు. ఈ ఇక్కడ నుంచే మన వరంగల్ నగరంలో ఉన్నటువంటి ఈ పురావస్తు శాఖ ప్రదర్శనశాలలో ఇక్కడ నుంచి తీసుకుపోయిన ఫిరంగులు అక్కడ చాలా ఉన్నాయి. మనకు గత వీడియోలో మీకు చూపించిన చాలా బందోబస్తు కట్టి చాలా మంచి టెక్నికల్గా టెక్నికల్గా మంచి టెక్నాలజీ ఉన్నట్టు శత్రువు ఎట్టి పరిస్థితుల్లో కూడా పైకి ఎక్కకుండా లోపల రాకుండా కట్టిండు. ఈ పొక్కలు ఏం లేదు, శత్రులు రాగానే ఈ పొక్కలకి వెళ్ళి ఆయిల్ పోతారు అన్నమాట. కింద ఆయిల్ పోసి మంటలు పెడతారు. మంటలు పెట్టడం లేకపోతే ఆయిల్కి జారి ఎక్కలేక అట్లా ఉంటారు అనమాట.
ఇక మొత్తానికి మనం ఇది దారి, అసలు యాక్చువల్లీ ఒరిజినల్ దారి ఇదనమాట. అంటే పై పైన కోట ఉంది కాబట్టి కోటలోకి పోయే దారి ఇది. మనం ఇట్ల నుంచి పోయే ప్రయత్నం చేద్దాము. ఒక పక్క గుడ్డేలుగుల భయం. పొద్దుగాల ఫ్రెండ్స్ పొద్దున్నే టిఫిన్ చేసినాం. ఆ టిఫిన్ కూడా కడపల ఆనించి ఇక్కడికి వచ్చేసరికి దాదాపు ఒక డెబ్బై కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చినాము. మేమున్న ప్లా ప్రాంతానికి ఇక్కడికి. పొద్దున్న టిఫిన్ చేసినాం కానీ ఆల్రెడీ అరిగిపోయినట్టు కనబడుతుంది. అంతా కూలగొట్టిర్రు కూలగొట్టిర్రు ఇదంతా కూలగొట్టిర్రు ఫ్రెండ్స్. ఇగో ఇది ఒకప్పుడు ఇది ఇది కట్టడం. ఇది అంటే సైనికులు, మరి సైనికులు ఉండటానికా, సేవకులు ఉండటానికా, లేకపోతే ఎవరైనా రాజును చూడడానికి వస్తే విడిది చేయమంటారు కదా, రాజు వస్తారు ఇక్కడ ఉండవండి. మనం ఇప్పటికీ అతిథి గృహాలు ఉంటాయి కదా, ఆ వాటికి సంబంధించిన గృహం ఉన్నట్టు ఒక ఇల్లు ఇది. కాకపోతే అది కాలక్రమాన కూ కూలిపోయింది. ఇప్పుడు అప్పుడా చాలా సంవత్సరాలు అవుతుంది కదా. అయితే పైన నరసింహస్వామి టెంపుల్ ఉంది కాబట్టి కింది నుంచి కరెంట్ వైర్లు పోయినాయి. ఆ కరెంట్ వైర్లు అక్కడ లైటింగ్ కోసం కింది నుంచి చేసారు. మొత్తానికైతే కింద గుడ్డేలుగులు ఉంటాయా, వాటి భయం కొద్దీ మేము చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు పోతున్నాము. అంటే ఇట్లా వచ్చిన వాళ్ళకు ఇది ఒక దర్వాజా అనమాట. చూసిరా, అంటే ఇట్లా కూడా రావచ్చు, కొండ ఎక్కువ వాళ్ళు రావచ్చు. ఇట్లా దారి ఉన్నట్టుంది పూర్వం. ఇక్కడ ఇట్లా వచ్చే ఇట్లా వాళ్ళు రాకుండా ఇక్కడ ఒక దర్వాజా. కానీ వైర్ అంతా ఓపెన్ చేసి పెట్టలేంది. ఈ జఫర్గఢ్ రెండో కోట అంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉన్న కోట కొండ మాత్రం చాలా భయంకరంగా ఉన్నది. అసలు ఎక్కరాకుంటున్నది, తొవ్వ ఏడ దొరకట్లేదు మాకు. గంట సేపటి నుంచి తల్లాడుతాను ఈడ. ఇక్కడ బంద్ ఉన్నది, మళ్ళా పైన కరెంట్ వైర్ పోయింది. ఈ టూరిస్టులు కూడా ఇంత భయంకరంగా ఉంది కాబట్టి టూరిస్టుల సంఖ్య అనేది చాలా వరకు తగ్గిపోయింది తగ్గిపోయిందట్టు కనబడుతుంది ఇక్కడ. సరే, ఏదేమైనా మా ప్రయత్నం అయితే చేస్తాము. చాలా రిస్క్ తీసుకొని చాలా రిస్క్ తీసుకొని ఈ వీడియో చేస్తున్నాము.
అలర్ట్ అయితే ఓ ఎట్లుందా మాకు దారి అయితే అసలు అర్థం కాదు. వాళ్ళు ఉన్నట్టు వాళ్ళు ఉన్నట్టుంది, సప్పుడు అవుతుంది ఏదో సప్పుడు అవుతుంది అలా.
ఫ్రెండ్స్, ఇగో ఇది ఎలుగుబంటి మలం ఇది. కాకపోతే ఇది నిన్నటిది ఉన్నట్టుంది. అంటే ఇదంతా దారి తిరిగే ప్లేస్ ఇదంతా. ఫ్రెండ్స్, మేము ఈ జఫర్గఢ రెండో కొండ పైన ఉన్న కోట చూసేందుకైతే మాకు ఎలుగుబంట్లు చాలా వరకు ఆటంకాలు సృష్టిస్తున్నాయి. ఎందుకంటే ఆ మెట్ల దారి నుంచి పోతా ఉంటే అక్కడ గుహల లోపల బండ సొరుకులలో కొన్ని నాకు కొన్ని శబ్దాలు వినబడ్డాయి. అందుకే బయట కిందికి నేను ఉరికొచ్చిన. కిందికి వచ్చి చూసేసరికి ఆ ఎలుగుబంట్లకు సంబంధించినటువంటి మలం అనేది చూసిన. అంటే ఎలుగుబంట్లు తిరిగే ప్రాంతం ఇదే అనమాట. ఆ కింద గుహలలో ఉంటాయి కావచ్చు. వేరే మార్గం అంటే ఇక్కడ వేరే మార్గం ఏం కనబడతలేదు, అక్కడి నుంచే పోవాలి. సరే, ఏదేమైనా మేమిద్దరమే ఉన్నాము, మా కెమెరామెన్ నేను ఇద్దరమే ఉన్నాం కాబట్టి పైకి వెళ్ళేందుకు ఎలుగుబంట్ల కారణం చేత పైకి వెళ్ళేందుకు అయితే చాలా వరకు కొంచెం ధైర్యం చేయలేకపోతున్నాము. అయితే నెక్స్ట్ టైము ఇంకొక ఒకరినో ఇద్దరినో ఇంకో ఎక్స్ట్రా పర్సన్ తీసుకొని వచ్చి ఇంకొకసారి కొండ ఎక్కే ప్రయత్నం చేసి పైన ఏముంది, పైన కొలను, అదే గుండము, ఆ గుడి, అక్క జిల్లాల గుడి ఉంటుందట, అక్క జిల్లాల బావి ఉంటుందట, పైన పైన కోట గిట్లా అవి ఉన్నాయి. అవన్నీ చూపించే ప్రయత్నం చేస్తా. ప్రస్తుతానికైతే నేను పూర్తిగా చూపించలేకపోయినా, చాలా నేను డిసప్పాయింట్ అయినా. ఎందుకంటే చాలా ఎంత రిస్క్ అయినా చేసి చూసే చూసేద్దాం అనేది నాకు ఉంటుంది. కానీ మా కెమెరామెన్ కొత్తగా పెళ్ళి అయింది, ఇక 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 ఇట్లా ఆయనకి రిస్క్లో పెట్టడం ఎందుకని నేను వెనకాడి చేసి అని ఇక రావడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో ఇంకొకసారి జఫర్ ఘడ్ కోటను పైకి ఎక్కి పూర్తిగా చూపించే ప్రయత్నం చేస్తా. ఇంకో విషయం ఏంటంటే కొబ్బరికాయ కూడా తెచ్చిన, పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అట, గుడి మూసిర్రు. ఆ గుడికి అయితే కింద నుంచి పైకి కరెంట్ వైర్ అనేది తీసిర్రు. కరెంట్ వైర్ ఓపెన్లో ఉంది, ఎందుకంటే స్తంభాలు వేయలేరు కాబట్టి ఓపెన్లో పెట్టిర్రు. ఎవడన్నా తెల్లదాకా కరెంటు సప్లై ఉన్నప్పుడు నైట్ పోతే మాత్రం చాలా డేంజర్లో ఉంది. సరే, కరెంటు నాకు తెలిసి కరెంటు సప్లై అనేది ఇప్పుడు లేనట్టుంది. పైన ఈ గుడ్డెలుగుల భయంతో పూజారి కూడా రెగ్యులర్గా పోతలేడు. అప్పుడు ఎప్పుడో ఒకసారి పర్వదినాన్ని అది కూడా పది మందిని ఎగేసుకొని వేసుకొని పైకి పోయి పూజలు చేసి వస్తాడంట. సరే, అవన్నీ చూపిద్దాం అనుకుంటే కుదరని పరిస్థితి అయిపోయింది. కొబ్బరికాయ తెచ్చుకున్నా, ఈ కొబ్బరికాయ అయితే ఈయనే కొడతానా, ఇక మీరు చూడుర్రి. పైన అక్కడ స్వామికి కొడదాం అనుకున్నా, కానీ ఇక కుదరలేదు కాబట్టి ఎలుగు ఎలుగుబంట్లు పోనిస్తలేవు కాబట్టి ఇక ఈయనే కొట్టే ప్రయత్నం చేస్తాను. సరే, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒక ఇద్దరిని తీసుకొని వస్తా. ఒక ఇద్దరిని తీసుకొని వచ్చినప్పుడు పైన గుట్ట పైన మొత్తం ఏమున్నది, ఆ జఫర్ ఘడ్ కోట ఏంది అని అన్నీ మిగతా అన్నీ చూపించే ప్రయత్నం చేస్తా. జై లక్ష్మీ నరసింహస్వామి. అయ్యప్ప, ఇది పగులుతలేదు. కొబ్బరికాయ పొట్టు పూర్తిగా తీయలే, తీయకుండానే అమ్ముతారు. ఆగం ఆగం ఏ అంతా ఆగం ఆగం అడివి అడివి జనాలు ఆవిడ వాడు ఉన్నారు.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కొబ్బరికాయ కొట్టేసిన. ఆ కొబ్బరికాయ పొట్టు తీయలేదు, తీద్దామంటే ఇక్కడ రాలేదు. పూర్తిగా పొట్టు తీయకుండా కూడా జనాలు కొబ్బరికాయలు ఇట్లా అమ్ముతారు. అంతా ఆగమాగం ఉన్నారు. ఇక ఏం చేయాలి, అడుగు పడున్నట్టున్నారు జనాలు. ఇక అయిపోయింది, ఇక పోదాం.